నమస్తే, welcome to JLTV 7 news. గ్రామ పంచాయతీ ఎన్నికలు పూర్తి. సర్పంచ్, ఉప సర్పంచ్, వార్డు సభ్యులు ప్రమాణ స్వీకారం పూర్తి. పాలక మండలి గ్రామ సమస్యలపై దృష్టి కేంద్రీకరించగా గ్రామ ప్రజల సమస్యలపై చర్చలు. సర్పంచ్లు, ఉప సర్పంచ్లు, వార్డు సభ్యులు కాంగ్రెస్, బీజేపీ, బీఆర్ఎస్, ఇండిపెండెంట్లు ఇచ్చిన హామీలను కూడా చర్చించుకోవడం సర్వసాధారణం. ఇదిలా ఉండగా బుధవారం నాడు యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండల పరిధిలో గల దాసరెడ్డిగూడెంలో గ్రామ సభ జరిగింది. దాసరెడ్డిగూడెం గ్రామ సర్పంచ్ రాపోలు గోపి, ఉప సర్పంచ్ రావుల ధనలక్ష్మి పద్మారెడ్డి, వార్డు సభ్యులు శ్యామల పాపయ్య, మాజీ ఉప సర్పంచ్ కునపూరి శ్రీశైలం కురుమ, కునపూరి అనురాధ కురుమ, దంతూరి జ్యోతి పరమేష్ గౌడ్, బాలగోనే నరసింహ గౌడ్, రాపోలు మల్లేష్, రాపోలు మంజుల సునీత్లతో పాటు మాజీ సర్పంచ్ శ్రీమతి కొమ్మరల్లి సరిత, భర్త సీనియర్ బీఆర్ఎస్ నేత కొమ్మరల్లి సంజీవారెడ్డి, పెద్దలు రాపోలు సుదర్శన్, రాపోలు రవిశంకర్, దంతూరి పరమేష్ గౌడ్, గోదే అచ్చయ్య, మాజీ ఉప సర్పంచ్ రాజయ్య, గ్రామ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు కాటం గణేష్ గౌడ్, బీఆర్ఎస్ దంతూరి నరేష్ కుమార్ గౌడ్, మహిళా మండలి అధ్యక్షురాలు రాపోలు రాజమణి, దంతూరు పరమేష్ గౌడ్, బాలగోని మల్లయ్య, నారి రమేష్ కురుమ, రామిడి మల్లారెడ్డి తదితరులతో పాటు గ్రామ పెద్దలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. దాసరెడ్డిగూడెం గ్రామ కార్యదర్శి జి అపర్ణ సమక్షంలో గ్రామ సభలో 2 గంటల పాటు సమస్యలపై సుదీర్ఘంగా చర్చలు జరిగాయి. గ్రామంలో వీధి దీపాలు, డ్రైనేజీ, రోడ్లు, బస్టాండ్, మహిళా మండలి, అంగన్వాడీలకు రూమ్ల విషయంలో తదితర అంశాలపై చర్చలు జరిగాయి. సర్పంచ్ రాపోలు గోపి, ఉప సర్పంచ్ ధనలక్ష్మి వార్డు సభ్యులు, గ్రామ పెద్దలు సభ అనంతరం బస్టాండ్ గ్రామంలో సెలూన్ షాప్ తదితర వాటికి స్థలాల సేకరణ విషయంలో పలు ప్రాంతాల సందర్శన చేశారు. మొత్తం మీద గ్రామ సభ ప్రశాంతంగా జరిగింది.
పాలకవర్గం ఇదివరకు ఎలాగనైతే కలిసి పనిచేసిరో ఇప్పుడు గిట్ల అలానే అందరం కలిసి పనిచేయాలని నా చిన్న మనవి.
నెక్స్ట్ ఉప సర్పంచ్ గారు మీరు ఏమైనా మాట్లాడదలుచుకుంటే మాట్లాడండి.
దాసిరెడ్డిగూడెం రావుల ధనలక్ష్మి ఉప సర్పంచ్ని. అందరూ ఎన్నుకున్న అభ్యర్థిని అందరికీ కృతజ్ఞతలు.
కొనేటోళ్ళు గిట్ట గ్రామ పంచాయతీ నుంచి మాకు రిజిస్ట్రేషన్ కావాలని అంటారు.
ఏదో ఒకటి ఇప్పుడు నేను ఆయన అన్నది కూడా ఉట్టిగా తింటున్న పేరు బదనాం తీసేయాలని అంతే.
రిజిస్ట్రేషన్ కాదు మరి అది మళ్ళీ.
ఎవరికి వద్దుటిగా
అట్లా
జాయింట్ అకౌంట్ తీసేద్దామని బిచ్చపతి తాతను పెట్టినాం అందులో.
అలాగా కమిటీ పెట్టినాం, ఒక కమిటీ వేసినాం, దానికి అంతా చేసినాం. కానీ లాస్ట్ కొంచెం
ఆ డబ్బులు వాళ్ళ అకౌంట్లో వేసి అట్లనే ఖర్చు పెడదాం ఎవరికి వద్దని.
ఇక మళ్ళీ 3 నెలల దాని ఆలోచన ఎట్లయితుందని చూద్దాం. కానీ ఇప్పుడైతే కానీ ఊరికే దాన్ని వద్దు.
ఇప్పుడు ప్రస్తుతం మన ముందర ఉన్న మూడు విషయాలు ఏంటంటే, ఒకటి బాలగొండ శంకరయ్య ఏం చేద్దాం, మంగళాయన ఏం చేద్దాం, బస్ స్టాండ్ ఏం చేద్దాం.
చెప్పిన సరే
చెప్పినాక ఏమన్నారు, ఒకసారి అయితే ఒకరిని ఒకరిని విలువురు, ఒకరిని ఒకరు విలువురు అంటేనే మీ ఇష్టం పిలువురు అని అన్న, అధ్యక్షురాలు విలువురి ఎవరెందుకు అని అన్న.
సరే, నేను
నేనైతే క్లారిటీనే చెప్పిన, క్లారిటీ చెప్పినాక కూడా నన్ను ఇట్లా చేసిరంటే
మేము ఎందుకు పిలవాల్సి వస్తుందంటే నువ్వేందో ఆమెందో మాకు తెలియదు, అందుకని పిలవాల్సి వచ్చింది.
అది ఇప్పుడు అట్లనే అయిపోయింది నా పరిస్థితి.
ఇప్పుడు అందుకే క్లారిటీ వచ్చింది కదా, ఆమె అధ్యక్షురాలు, నువ్వు వివో, మీ బాధ్యతలు విధులు ఏమున్నాయో మీరు దాన్ని బట్టి మీరు నడుచుకోరు.
మా సంఘాలను పిలుచుకొని మా సార్ ముంగట మాట్లాడుకొని సమాధానం మీకు చెప్తాం.
మీ ఇద్దరికి అది చేసుకోండి.
ఇప్పుడు
ఇప్పుడు మీ ఇద్దరికి ఊరోళ్ళు అప్పచెప్పే స్థలం గది, అది దాతతో ఒక కాగితం రాయించి మీకు ఇస్తారు. దాన్ని మీరు నోటీస్ చేయించుకుంటారా ఏం చేయించుకుంటారో చేయించుకొని అగ్రిమెంట్ చేయించి బిల్డింగ్ కట్టించుకోరు.
ఇప్పుడు అమ్మాయి అడిగినట్టు ఒక్క నిమిషం అన్న, మాకు అమ్మాయి అడిగినట్టు నా పాత్ర ఏంది నీ పాత్ర ఏంది అనేది మన మహిళా సంఘాలలో మాట్లాడుకొని సారు చెప్పే సమాధానాన్ని బట్టి నాకేం అప్పచెప్తురు ఆమెకేం అప్పచెప్తురు ఇప్పటి ఇస్తాననేది గిదని మా సార్ని పిలిపించుకొని మేము చెప్పి మా సంఘాలలో మేము ఒప్పుకుంటాం. నా బాధ్యత ఏంది అమ్మాయి బాధ్యత ఏంది అది అడిగి తెలుసుకుంటాం.
రైట్
నమస్తే అన్న, ఉంటా.
అయితే ఏపీఎం చేసిన, ఏపీఎం చేసిన తర్వాతనే ఇన్ఫర్మేషన్ ఇచ్చింది
సరే ఇగో
సరే, ఓకే. ఇగో అమ్మా, ఇది క్లోజ్ చేద్దాం కదా, అది మీ ఇద్దరు చెప్తున్నా.
నేను ఎవరికి.
నువ్వు వివో ఆమె అధ్యక్షురాలు, మీ విధులు బాధ్యతలు ఏందో మీ ఆఫీసర్ మీరు
సంగతి ఇట్లా అంటుంది వదిన, మరి ఆ రోజే సోమవారం నాడే కూర్చొని మాట్లాడుకుంటే ఏమైంది అని అంటే సరే తీరా అన్న. నేను ఇక సార్కి ఫోన్ చేయలేదు శనివారం నాడు, మధ్యాహ్నం ఆదివారం వచ్చింది సోమవారం కదా, నేను సార్కి ఫోన్ చేయలేదు. సోమవారం నాడు ఏది చెప్పలేదు. నేను ఆ రోజు కూడా నేను లేను, నేను చావు ఉన్నా. అయితే ఏమైందంటే ఏం చెప్పలేక వదిన ఏం తెలియదు అన్నది ఆమె. ఇక అది 6 తారీఖు లేదు 7 తారీఖు నాడు గ్రామ సభ ఉంది కదా, మీ నిర్ణయాన్ని బట్టి మీరు ఇచ్చేదాన్ని బట్టి మేము సార్కు చెప్పుకోవచ్చు అన్నట్టుగా మాట్లాడినా నేను. కానీ నువ్వు ఎగురుతున్నావు అని నన్ను ఎందుకు అంటున్నావు, నేను ఎగిరింది ఏముంది, మిమ్మల్ని ఆనకుంటే నేను పోయింది ఏముంది.
అది మరి లేని వాడైతే నష్టపోతుండు కదా.
ఇప్పుడు అవును, ఇప్పుడు కొంతమంది దగ్గరనేమో కట్టుకింత జరిగి కట్టుకోవచ్చు, కొందరు ఉట్టిగానే ఉంది ఆడ.
అది మరి అలాంటప్పుడు ఇప్పుడు ఏది రెండో ఏది ఈ గ్రామ సభ అంటున్నారు కదా, అప్పటి వరకు దీని కథ ఏందో తేలుతుంది.
వాస్తవం. అప్పటి వరకు నేనేమంటున్నానంటే అందరు కూడా ఆలోచన చేసుకోండి.
అది.
ఇటు పక్కనైనా కానీ అటు ఇంటికి ఇప్పుడు రెండిళ్ళ మధ్యన ఉందనుకో, ఇద్దరికి ఆశ ఉంటుంది దాని మీద. అందరూ ఆలోచన చేసుకొని మళ్ళా గ్రామ సభ నాడు దాన్ని అజెండా కింద చేర్చండి. మీరు అజెండాని రాసి పంపండి. ఆ రోజు ఊరంతా కూర్చుందాం, చర్చిద్దాం, ఏదో ఒకటి పని.
ఎన్ని అవుతుంది?
అది ఇదొక
అరే ఇది కూడా అయింది,
మామ
సరే
నేను చెప్తా
ఈ రోజు
అయితే సంతోషం.
అయింది.
రాసిస్తారా?
మాట్లాడు.
ఈ రోజు చేసిస్తారా ఫైనల్ గా రాసి?
ఫైనల్ అయింది ఇప్పుడు రాతపూర్వకంగా అనేది ఇంకో రోజు ఆ క్యాండిడేట్
ఇప్పుడు అయిపోయినట్టే.
అంటే మా వాళ్ళు ఉండాలి కదా అని నేను అందరు అంటే లీడర్లు కమిటీ ఉంటే సరిపోతుంది.
అందరూ మీరు అమ్మా లత.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, టైం పెట్టుకొని
అదే మీరు చెప్తే నేను చెప్తాను వాళ్ళకి.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
ఇప్పుడు నువ్వు అన్నట్టుగా కమిటీ అవసరం లేదు.